తెలంగాణ రాష్ట్రంలో జిల్లాల సంఖ్య? తెలంగాణ ప్రాంతం ఏ పీఠభూమి మీద ఉంది? దక్కన్ పీఠభూమి. బాలికా విద్య కోసము టెన్త్ క్లాస్, నైన్త్ క్లాస్ వాళ్ళు తెలిసే ఉంటుంది. గర్ల్స్ బాలికా విద్య కోసం అని చెప్పేసి తన ప్రాణాన్ని సైతం తెగించి, తలలో రెండు మూడు బుల్లెట్లు వెళ్ళిపోయినా కూడా సాహసం చేసి, అంతర్రాష్ట్రీయ స్థాయిలో ఖ్యాతి సంపాదించి బ్రతికి నేడు అందరికీ ఆదర్శంగా నిలిచినటువంటి, అతి చిన్న వయసులోనే నోబెల్ అవార్డు గ్రహీత అయినటువంటి ఆ బాలిక పేరు చెప్పాలి. అవును, అంటే మలాలా మలాలా యూసఫ్ జాయ్. క్రికెటర్స్ అంటే బాయ్స్ చాలా ఇష్టమైనటువంటి అంశం కాబట్టి ముందుగా వరల్డ్ కప్ జరుగుతూ ఉంటుంది. ఈ వరల్డ్ కప్ అనేది భారతదేశం ఎన్నిసార్లు పొందింది? ఆ సంవత్సరాలు, ఆ కెప్టెన్ పేర్లు. రెండు సార్లు వచ్చింది. రెండే సార్లు. కెప్టెన్స్ కపిల్ దేవ్, ధోని. సంవత్సరాలు eighty three, two thousand eleven. Haryana hurricane అని ఆన్సర్ కపిల్ దేవ్. ఆన్సర్ ఏంటి? భారతదేశంలో కోస్టల్ లైన్, అతిపెద్ద కోస్టల్ లైన్ ఉన్న రాష్ట్రం? గుజరాత్. Very good. భారతదేశానికి పంతొమ్మిది వందల పదకొండు ముందు రాజధాని? Very good Anil. Eshwar, Eshwar, very good. వాళ్ళకి వస్తే వైరస్ అది ఉద్భవించిన సంవత్సరాన్ని కూడా కలిపి మనం పలుకుతాం. ఆ వైరస్ని అది పుట్టిన సంవత్సరంతో యాడ్ చేసి చెప్తాం మనం. ఇప్పుడు యాడ్ చేయండి. కోవిడ్ నైన్టీన్, ఎందుకంటే China capital city Beijing. Capital city ఏంటమ్మా అది? బీజింగ్. ఆ? మీరు అది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్, భారతదేశంలో అత్యంత ఆ, పొడవైనటువంటి, the longest river ఏంటమ్మా అది? ఏ నది అది? ఆ, ఎన్ని కిలో?